ఈరోజు World Wise Consumer Rights and Protection National Vice Chairman మరియు కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యురాలు డాక్టర్ అనితారెడ్డి 76వ గణతంత్ర దినోత్సవాన్ని హనుమకొండలోని స్పందన మానసిక దివ్యాంగుల ఆశ్రమం, వృద్ధుల డే కేర్ సెంటర్, నవ్యశ్రీ మానసిక దివ్యాంగుల ఆశ్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఎగరవేసి ఉత్సాహంగా జరుపుకున్నారు. అందరికీ హృదయపూర్వక రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ, ఈ గొప్ప రోజున మన దేశ రాజ్యాంగం మరియు స్వతంత్ర సమరయోధుల గురించి మాట్లాడి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. మన రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం అనే విలువలను గౌరవిస్తూ ఈ రోజున మన స్వతంత్రంకు నాంది పలికిన రోజుగా గుర్తుంచుకుంటున్నాము. గణతంత్ర దినోత్సవం అంటే మన ప్రజాస్వామ్య సాంప్రదాయంలో పునాది గుర్తు చేసుకోవడం మాత్రమే కాదు, మన దేశం అభివృద్ధి పథంలో ప్రయాణిస్తున్న గొప్ప ప్రయాణాన్ని గుర్తుంచుకోవడం, గౌరవించుకోవడం కూడా అని డాక్టర్ అనితారెడ్డి ఈరోజు కొన్ని ఆశ్రమాల్లో నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. అనంతరం పిల్లలకు పండ్లు, బిస్కెట్లు, స్వీట్లు అందించారు.